శ్రావణ మాసంలో వచ్చే సోమవారాలు ఆ పరమేశ్వరునికి ఎంతో ప్రీతికరమైనవి. ఈ రోజున శివభక్తులు ఉపవాస దీక్షలు చేసి శివాలయాల్లో ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహిస్తారు. ఎంతో విశేషమైన ఈ పర్వదినాన శ్రావణ సోమవార వ్రత కథను చదవటం, వినటం వల్ల సర్వ పాపాలు నశించి పుణ్యఫలం లభిస్తుంది. ఇక ఈ రోజు మనం సౌభాగ్యం మరియు సంపత్తు కోసం మహిళలందరూ ఆచరించే శ్రావణ సోమవార వ్రత కథను తెలుసుకుందాం. పూర్వం ఒక ఊరిలో ఒక పేదరాశి పెద్దమ్మ ఉండేది. ఆమెకు ఏడుగురు కొడుకులు, ఏడుగురు కోడళ్ళు. అందులో ఆఖరి కోడలి పేరు మల్లమ్మ. మల్లమ్మ ఆమె భర్త చాలా అమాయకులు. పెద్దవాళ్ళు ఆరుగురు వీళ్లను హేళన చేస్తూ అగౌరవపరుస్తూ ఉండేవారు. మల్లమ్మ భర్త పశువులకు కుడితి కలిపి దానా పెట్టి పాలు పిండి పశువులను అడవికి తీసుకుని పోయి మేపేవాడు. మల్లమ్మ పేడ తీసి పిడకలు చేసి గొడ్లశాల ఊడ్చి కట్టెలు ఊరి బయట వరకు వెళ్ళి ఏరుకొచ్చేది. ఒకరోజు కట్టెలు ఏరుతూ కొంత దూరం వెళ్ళింది. ఆ ఊరిని ఆనుకుని ఒక నది ప్రవహిస్తూ ఉండేది. నది ప్రక్కనే శివాలయం. ఆ ఊరి స్త్రీలంతా శ్రావణ సోమవారం నది స్నానం చేసి ఇసుకతో శివలింగాన్ని చేసి పూజలు చేస్తున్నారు. పవిత్ర భావంతో వారు చేసే పూజా విధానం మల్లమ్మకు నచ్చింది. వాళ్ళ దగ్గరకు వెళ్ళి, అమ్మా, ఇది ఏమి నోము, ఎందుకు నోస్తారు అని అమాయకంగా అడిగింది. ఆ స్త్రీలు, మల్లమ్మ, ఇది శ్రావణ సోమవారం నోము, సౌభాగ్యం మరియు సంపత్తు కోసం ఆచరిస్తారు. మల్లమ్మ, నువ్వు కూడా నదిలో స్నానం చేసి మాతో కలిసి నోము నోచుకో, నీకు అన్ని శుభాలే కలుగుతాయి అని ఆప్యాయంగా ఆహ్వానించారు. వారి ఆత్మీయతను కాదనలేక మల్లమ్మ నదిలో స్నానం చేసి వచ్చింది. మల్లమ్మ రాగానే ఆ ముత్తైదువులు వత్తిలో వత్తి, ముగ్గులో ముగ్గు పెట్టి ఆమెతో గౌరీశంకరుల పూజ చేయించారు. ఇంటికి వెళ్ళిన మల్లమ్మ సంతోషంతో భగవంతుణ్ణి మనసులో ధ్యానిస్తూ కాలం గడిపింది. ఇలా నాలుగేళ్లు గడిచాయి. ప్రతి శ్రావణ మాసం నాలుగు వారాలు తప్పకుండా పురస్త్రీలతో కలిసి నోము నోచుకుంటున్నది. చివరి సంవత్సరం శ్రావణ మాసం ఐదు సోమవారాలు వచ్చాయి. నాలుగు వారాలు ఎప్పటి వల్లి వెళ్ళి నోము నోచుకున్న మల్లమ్మ ఐదో వారం వెళ్ళలేకపోయింది. ఆ రోజు వాళ్ళ ఇంట్లో తద్దినం. అత్తాకోడలు కలిసి మల్లమ్మతో, నువ్వు ఈ రోజు ఎండన పడి కట్టెల కోసం వెళ్లాల్సిన పని లేదు, కుండ నిండా పప్పు నాని ఉన్నది, రోట్లో పోసి రుబ్బు అని చెప్పి పెద్ద గంపలో వడవేసిన పప్పు తెచ్చి ఆమె చేతికిచ్చారు. కాదంటే కొట్టి తిట్టి వాతలు పెడతారని భయపడిన మల్లమ్మ కళ్ళు మూసుకుని శివనామస్మరణ చేస్తూ పప్పు రుబ్బింది. ఈ లోపల బ్రాహ్మణులు ఇంట్లో వాళ్ళంతా భోజనాలు చేశారు. పప్పంతా రుబ్బేసరికి సాయంత్రమయ్యింది. స్నానం చేసి ఉతికిన చీర కట్టుకుని మల్లమ్మ రోటిని పానపట్టంగా, రుబ్బురోలుని శివలింగంగా భావించి గంపలో మిగిలిన పప్పును నైవేద్యంగా పెట్టి రోటికి మూడు ప్రదక్షిణలు చేసింది. ఇంట్లో వాళ్ళు తినగా మిగిలిన ఎంగిళ్ళు తను కుంచిన విషయం గమనించి ఎవరూ చూడకుండా కుడితిలో వేసింది. నైవేద్యం పప్పు నాలుగు గింజలు ప్రసాదంగా నోట్లో వేసుకుని అలసి ఉండటంతో కొంగుపరుచుకుని ఆరుబయట పడుకుంది. ఆ రాత్రి గడిచి తెల్లవారింది. అత్తగారు లేచి వంటగదిలోకి వెళ్ళగానే రోలు పొత్రం బంగారు రంగుతో తలతల మెరిసిపోతున్నాయి. పప్పు గింజలు బంగారు నాణములై మెరిసిపోతున్నాయి. నిన్న పప్పు ఎవరు ఆఖరుకు రుబ్బారని అత్త అడిగింది. రోలు కడగలేదని తిడుతుందని కోడళ్ళు భయంతో మేము కాదంటే మేము కాదని పలికారు. కాని మల్లమ్మ బిక్కుబిక్కుమంటూ లేచి కూర్చుని నేనే అన్నది. అత్తగారు కోడలను బిగ్గరగా కౌగిలించుకుని, నా బంగారు తల్లి, ఏమి నోములు నోచావు, ఏ వ్రతాలు చేశావు అని ఆశ్చర్యంగా అడిగింది. ఈ కోలాహలానికి వీధిలోని వారంతా గుమ్ముగూడారు. ఆ అద్భుతాన్ని చూసి ఆనందించారు. అప్పుడు మల్లమ్మ తాను శ్రావణ సోమవార వ్రతం చేశానని చెప్పింది. ఊర్లో వాళ్ళంతా, అమ్మా, ఈ వ్రత విధానమేమిటి, ఎలా నోచుకుంటారు అని ప్రశ్నించారు. అప్పుడు మల్లమ్మ వారితో ఇలా చెప్పింది. చుక్కల అమావాస్య నుండి పొలాల అమావాస్య వరకు అన్ని సోమవారాలు శివాలయంలో కానీ ఇంట్లో శంకరునికి గాని లింగానికి గాని పదహారు ఒత్తులు పదహారు ముగ్గు పెట్టి శివార్చన చెయ్యాలి. శివలింగం మీద ఒక్కో వారం ఒక్కొక్క ధాన్యం కానీ నవధాన్యాలు కానీ పోసి మొక్కాలి. అన్నం భిన్నం చేసుకుని ప్రొద్దంతా ఉపవాసం ఉండి సాయంత్రం భోజనం చెయ్యాలి. ఈ వ్రతం చేసుకున్న వారికి గౌరీశంకరులు సకల సంపత్తులు సౌభాగ్యం అందచేస్తారని తెలిపింది మల్లమ్మ. మల్లమ్మ మాటలకు ఊళ్ళో వాళ్ళంతా సంతోషించారు. అత్త తోటికోడళ్ళు గౌరవించారు. శివానుగ్రహంతో సుఖ సంతోషాలతో జీవించారు. కథ తప్పినా వాక్కు తప్పదు, వాక్కు తప్పినా నొడుగు తప్పదు, నొడుగు తప్పినా లక్ష వెయ్యి ఏళ్ళు ఐదోతనం తప్పదు. శ్రావణ సోమవారాలకు ఎందుకంతటి ప్రాధాన్యత కలిగిందో తెలిపే ఒక చిన్న కథను ఇప్పుడు తెలుసుకుందాం.
పూర్వం సృష్టి ప్రారంభంలో ప్రకృతి ఇంకా తన రూపాన్ని పూర్తిగా సంతరించుకోని కాలంలో ఒక విచిత్రమైన పరిస్థితి ఉండేది. భూమిపై అప్పుడప్పుడే జీవం మొలకెత్తుతుంది. అరణ్యాలు, పర్వతాలు ఏర్పడుతున్నాయి. కానీ ఋతువులు ఇంకా సరిగ్గా ఏర్పడలేదు. వర్షాకాలం, వేసవి, చలికాలం ఇలాంటి విభజన లేదు. అస్తవ్యస్తంగా వర్షాలు, ఎండలు, చలి ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉండేవి. దీనివల్ల జీవరాశి చాలా కష్టపడేది. ఈ పరిస్థితిని చూసి వృషభనాథుడు అని ఒక ప్రాచీన దేవతా స్వరూపం. కొన్ని పురాణాల ప్రకారం ఈయన ఆదియోగి శివునికి సన్నిహితుడు లేదా స్వయంగా పరమేశ్వరుడి పూర్వ రూపాలలో ఒకటి అని భావిస్తారు. ఈ పరిస్థితి చూసి వృషభనాథుడు చాలా బాధపడ్డాడు. వృషభనాథుడు సర్వ జీవరాశి సంక్షేమాన్ని కోరేవాడు. ఆయన నిరంతరం ప్రకృతిలో లీనమై ధ్యానంలో ఉండేవాడు. ఆయన ధ్యానంలో ఉండగా ప్రకృతి యొక్క అసమతుల్యత ఆయనకు స్పష్టంగా కనిపించింది. వర్షాలు ఎప్పుడు పడాలో తెలియక చెరువులు ఎండిపోతున్నాయి, నదులు ఇంకిపోతున్నాయి, పంటలు సరిగ్గా పండటం లేదు, జీవులు దాహంతో ఆకలితో అల్లాడిపోతున్నారు. ఈ అస్తవ్యస్తతను సరిదిద్దటానికి, ఋతువులను క్రమబద్ధీకరించటానికి వృషభనాథుడు ఒక గొప్ప తపస్సు చెయ్యాలని నిర్ణయించుకున్నాడు. వృషభనాథుడు లోక కళ్యాణం కోసం వేల సంవత్సరాలు తపస్సు చేశాడు. ఆయన తపస్సు అగ్నిలా జ్వలించింది. ఆ తపస్సు ప్రభావంతో సృష్టిలో క్రమబద్ధత ఏర్పడటం ప్రారంభించింది. ఋతువులు తమ పరిధిలోకి రావటం మొదలుపెట్టాయి. ఆయన తపస్సుకు మెచ్చి శివపార్వతులు ప్రత్యక్షమయ్యారు. వృషభనాథ, నీ నిస్వార్థ తపస్సుకు మేము సంతోషించాం. నీవు సకల జీవరాశి శ్రేయస్సు కోసం చేసిన కృషి అభినందనీయం. నీకు ఏం వరం కావాలో కోరుకో అని పరమేశ్వరుడు పలికాడు. ఇక వృషభనాథుడు వినయంగా నమస్కరించి, మహాదేవా, నేను లోకంలో ఋతువులు సక్రమంగా ఉండాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా జీవరాశికి ప్రాణాధారమైన వర్షాకాలం క్రమం తప్పకుండా సరైన సమయంలో కురవాలి. నా తపశ్శక్తితో నేను సృష్టించిన ఈ కాలాన్ని, ఋతువులను శాశ్వతం చెయ్యాలి. ఆ వర్షాకాలం అత్యంత పవిత్రమైనదిగా సకల జీవులకు పునరుజ్జీవనాన్ని అందించేలా ఉండాలి అని కోరాడు. ఇక మహాశివుడు చిరునవ్వుతో ఇలా అన్నాడు, తదాస్తు, నీ కోరిక నెరవేరుతుంది. నీ తపస్సు శక్తితో నీవు సృష్టించిన ఈ వర్షాకాలాన్ని, ఇది సంభవించే మాసాన్ని ఇకపై శ్రావణ మాసమని పిలుస్తారు. ఈ మాసంలో మహాదేవుడు నీటిని సమృద్ధిగా కురిపిస్తాడు. భూమి సస్యశ్యామలం అవుతుంది. సమస్త జీవరాశి ఆనందంగా ఉంటుంది. అంతేకాదు, ఈ మాసం నాకు అత్యంత ప్రీతిపాత్రమైనదిగా ఉంటుంది. ఈ మాసంలో నన్ను భక్తితో పూజించిన వారికి అంతులేని పుణ్యఫలాలు లభిస్తాయి. ముఖ్యంగా సోమవారాలు నాకు అత్యంత పవిత్రమైనదిగా భావింపబడతాయి అని వరమిచ్చాడు. అలా వృషభనాథుడి తపస్సు వల్ల, పరమేశ్వరుడి అనుగ్రహం వల్ల శ్రావణమాసం ఏర్పడింది. అప్పటి నుండి ప్రతి సంవత్సరం శ్రావణమాసం రాగానే ప్రకృతి పచ్చగా కలకలలాడుతుంది. నదులు, చెరువులు నిండిపోతాయి. రైతులు ఆనందంగా పంటలు పండిస్తారు. శివభక్తులు శ్రావణమాసంలో ఆ మహాశివుణ్ణి ప్రత్యేకంగా పూజించి ఆయన అనుగ్రహాన్ని పొందుతారు. ఒకసారి పరమేశ్వరుడు పార్వతీదేవితో కలిసి ఆకాశ మార్గంలో హరిద్వార్లో సంచరిస్తున్నారు. అప్పుడు పార్వతీదేవి అలా కిందకి చూసేసరికి కోటాను కోట్ల జనం గంగానదిలో స్నానం చేస్తూ హరహర గంగే హరహర గంగే అంటూ వెళ్తున్నారు. అలా పార్వతీదేవి చూసేసరికి కోటాను కోట్ల జనం గంగా పుష్కరాల్లో గంగా నదిలో స్నానం చేసి హరహర గంగే అంటూ వెళ్తున్నారు. అలా వారు గంగా నదిలో స్నానం చేసి వెళ్తున్నా కూడా వారు ఆనందంగా లేరు, దుఃఖంగా బాధలో ఉన్నారు. అప్పుడు పార్వతీదేవి చాలా ఆశ్చర్యంతో పరమేశ్వరుణ్ణి ఇలా అడిగింది, నాదా, గంగా నదిలో స్నానం చేసినట్లయితే సమస్త పాపాలు కూడా తొలగిపోతాయి అని అంటారు కదా, మరి వీళ్ళు స్నానాలు చేసినా కూడా దోషాలు ఎందుకు తొలగిపోలేదు? గంగా నదిలో అంత శక్తి లేదా అని అడిగింది. అప్పుడు పరమేశ్వరుడు ఇలా అంటున్నాడు, చూడు పార్వతి, గంగా నదిలో ఎప్పటికీ కూడా ఆ శక్తి అనేది ఉంది. కానీ ఈ మనుషులందరూ నిజమైన గంగా స్నానమే చెయ్యలేదు. అలా వారు చేయకపోతే వారికి మంచి ఎలా జరుగుతుంది అన్నాడు. ఇక పార్వతీదేవి ఆశ్చర్యంతో ఇలా అంటుంది, ఏంటి స్వామి, వాళ్ళు స్నానమే చేయలేదా? అదేమిటి స్వామి, అందరూ కూడా గంగా నదిలో స్నానం చేసే కదా వెళ్తున్నారు, ఇంకా వాళ్ళ ఒంటి మీద తడి కూడా ఆరలేదు అని అనగానే దానికి పరమేశ్వరుడు ఇలా అంటున్నాడు, వీళ్ళు కేవలం నదిలో మునిగి వస్తున్నారు అంతే, నేను రేపు నీకు ఒక రహస్యాన్ని చెప్తాను అన్నాడు. దానికి పార్వతీదేవి సరే అంటుంది. ఇక మరుసటి రోజు చాలా జోరుగా వాన కురుస్తుంది. నాలుగు వైపులా కూడా వర్షం నీటితో మునిగిపోయి ఉంది. చాలా చోట్ల కుంటలు కూడా పడ్డాయి. ఇక పరమేశ్వరుడు తన లీలతో ఒక వృద్ధుడిగా మారాడు. పరమేశ్వరుడు కావాలని వెళ్ళి ఒక గోతిలో పడిపోయాడు. పరమేశ్వరుడు అలా పడగానే మనుషులు చూస్తూ ఉన్నారే కాని కనీసం ఎవ్వరూ కూడా తీయటానికి రాలేదు. పరమేశ్వరుడు ముందుగానే పార్వతీదేవికి ఇలా చెప్పాడు. ఆ గొయ్యి దగ్గరే పార్వతీదేవిని కూడా సాధారణ స్త్రీ రూపంలో కూర్చోబెట్టి, నీవు గట్టిగా అరుస్తూ ఉండు, నా వృద్ధుడైన భర్త ఆ గోతిలో పడిపోయారు, ఎవరైనా పుణ్యాత్ములు ఉన్నట్లయితే నా భర్తను బయటకు తీయండి, అసహాయ స్థితిలో ఉన్నాను, సహాయాన్ని చెయ్యండి అని గట్టిగా అరిచి ఎవరైనా వచ్చినట్లయితే వారితో ఇలా చెప్పు, నా భర్త ఎప్పుడు ఎటువంటి పాపాలు కూడా చెయ్యలేదు, నా భర్త మీద చెయ్యి వేసేవారు ఎటువంటి పాపాలను కూడా చేసి ఉండకూడదు, అటువంటి వారే నా భర్త మీద చెయ్యి వేయాలి, లేదంటే ఎవరైతే నా భర్త మీద చెయ్యి వేస్తారో వారు భస్మమైపోతారు అని చెప్పాడు. దానికి పార్వతీదేవి సరేనని చెప్పి పార్వతీదేవి అక్కడే కూర్చుని పరమేశ్వరుడు చెప్పిన విధంగా గంగానదిలోకి వెళ్లేవారికి వచ్చేవారికి పరమేశ్వరుడు చెప్పిన మాటలే చెప్తూ ఉంది. గంగానదిలో స్నానం చేసి గుంపులు గుంపులుగా జనం వస్తున్నారు. పైగా అవి గంగానది పుష్కరాలు కావటంతో అక్కడ ఇసుక వేసిన రాలనంత జనం ఉన్నారు. సుందరమైన స్త్రీ అక్కడ కూర్చుని ఉండటం చూసి చాలా మంది మనసులలో చాలా దుష్టమైన ఆలోచనలు కూడా వస్తున్నాయి. చాలా మంది అయితే పార్వతీదేవితో ఇలా కూడా చెప్పారు, ఆ ముసలివాడిని చనిపోనివ్వు, ఎందుకు ఆ ముసలివాడి కోసం ఏడుస్తున్నావు అన్నారు. ఇంతలో ఒకతను అక్కడికి వచ్చి, ఏమిటి నీ భర్తను బయటకు తీయాలా అన్నాడు. అవును అని చెప్పేసరికి అతను ఆ ముసలివాడిని పట్టుకోబోయేసరికి పార్వతీదేవి ఇలా అంటుంది, చూడండి, మీరు జీవితంలో ఎటువంటి పాపం చేయకుండా ఉంటేనే వారిని ముట్టుకోండి. ఒకవేళ పాపం చేసి నా భర్తను ముట్టుకుంటే భస్మమవుతారు అనగానే ఆ వ్యక్తి భయపడి ఎందుకు వచ్చిన తిప్పలులే అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇక అక్కడికి వచ్చిన వారందరూ కూడా గంగలో స్నానం చేసినా కూడా నమ్మకం లేక ఎక్కడ భస్మమైపోతారో అని ఎవ్వరు కూడా ఆ ముసలివాడిని ముట్టుకోకుండా అలా వెళ్ళిపోతూ ఉన్నారు. లక్షల కోట్ల జనం వస్తున్నా కూడా ప్రక్కగా వెళ్తున్నారు కానీ తీసే ప్రయత్నం మాత్రం ఎవ్వరూ చేయటం లేదు. అలా గంగలో మునిగి అలా ప్రక్కగా వెళ్తున్నారు. అలా సాయంత్రం అయిపోయింది. అప్పుడు పరమేశ్వరుడు పార్వతీదేవితో ఇలా అంటున్నాడు, ఇన్ని కోట్ల మంది జనం గంగలో మునుగుతున్నారు, ఎవరైనా స్వచ్ఛమైన మనసుతో గంగలో స్నానం చేయటానికి వచ్చారా అన్నాడు. అలా అంటుండగా ఒక వేశ్య అప్పుడే గంగలో మునిగి అలా వస్తూ ఆ దృశ్యాన్ని చూసి అక్కడికి వచ్చి బాధపడి, నీ భర్తను నేను లేపుతాను అని ముట్టుకోబోతుంటే పార్వతీదేవి ఇలా అంటుంది, చూడమ్మా, నీవు ఎటువంటి పాపం చేయనట్లయితేనే నా భర్తను తాకు, లేదంటే నా భర్తను తాకగానే నీవు భస్మమవుతావు అంటుంది. కానీ ఆ వేశ్య స్త్రీ ఎటువంటి సంకోచం లేకుండా ఇలా అంటుంది, అమ్మా, నేను జీవితంలో ఎన్నో పాపాలు చేశాను, కానీ ఆ పాపాలన్నిటినీ పోగొట్టుకోవడానికి గంగలో మునుగుదామని వచ్చి ఆ గంగామాతకు నమస్కరించి ఇప్పుడే గంగలో మునిగి వస్తున్నాను. ఇక నాకు పాపం ఎలా ఉంటుంది? గంగా నదిలో స్నానం చేశాక ఎవరిపైనా కూడా పాపాలు ఉండవు కదా అని చెప్తూ ఆ వేశ్య స్త్రీ పరమేశ్వరుణ్ణి ఒక్క దెబ్బకు పైకి లాగింది. పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు ఆ వేశ్యస్త్రీని పుణ్యస్త్రీగా భావించి ఇద్దరూ కూడా వారి యొక్క అసలైన రూపాలు ధారణ చేసి ఆ వేశ్యకు దర్శనమిచ్చి అంతర్ధానమయ్యారు. అప్పుడు పరమేశ్వరుడు పార్వతీదేవితో ఇలా చెప్తున్నాడు, పార్వతి, ఇంత కోట్లాను కోట్ల జలంలో ఒక వేశ్య మాత్రమే గంగా స్నానాన్ని పవిత్ర మనసుతో పాపాలు పోతాయని నమ్మి చేసింది. ఇన్ని కోట్ల జనంలో ఆ స్త్రీ ఒకటి మాత్రమే పాపాలన్నీ పోగొట్టుకుని మన కైలాసానికి వస్తుంది. ఎవరైతే వ్యక్తులు ఎటువంటి శ్రద్ధ విశ్వాసం లేకుండా డాంబికాల కోసం మాత్రమే గంగా స్నానం చేస్తే వారికి వాస్తవిక ఫలితాలు అనేవి లభించవు. దానివల్ల గంగా స్నానం వ్యర్థమవుతుంది. భక్తి శ్రద్ధలతో గంగా స్నానాన్ని చేయటం వల్ల చాలా పుణ్యాలు కలుగుతాయి. నేను ఇప్పుడు నీకు పన్నెండు మాటలు చెప్తాను. ఎవరైతే మనుషులు స్నానం చేసేటప్పుడు ఈ పన్నెండు విషయాలను కూడా పాటిస్తారో వారు ఎప్పుడూ కూడా దుఃఖాన్ని అనుభవించరు. వారి ఇంట్లో ఎప్పుడు కూడా లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది అని చెప్పాడు. అప్పుడు పార్వతీదేవి ఇలా అంటుంది, నాదా, పన్నెండు మాటలు ఏమిటో చెప్పమని అడిగింది. దాని తర్వాత పరమేశ్వరుడు ఆ విషయాలను చెప్పటం ప్రారంభించాడు. పార్వతీదేవి చాలా శ్రద్ధతో ఆ విషయాలను వింటూ ఉంది.
పరమేశ్వరుడు ఈ విధంగా చెప్పటం ప్రారంభించాడు. స్నానం చేయటం వల్ల శరీరం నిరోగిగా ఉంటుంది, మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. స్నానం చేయటం వల్ల ముఖంలో కాంతి, శారీరక ఆకర్షణ కూడా పెరుగుతుంది. ప్రతినిత్యం కూడా ఒక నియమంలాగా కొన్ని విషయాలపై ధ్యాస పెట్టినట్లయితే చాలా లాభాలైతే పొందవచ్చు. స్నానం చేసేటప్పుడు ఈ విషయాలపై తప్పకుండా ధ్యాస పెట్టాలి. పరమేశ్వరుడు ఈ విధంగా చెప్తున్నాడు. పార్వతి, నీవు ఈ విషయాలను చాలా ధ్యాస పెట్టి విను. అందులో మొదటిది, స్నానం చేసిన తర్వాతే మనుషులు పూజాది కార్యక్రమాలు చేసుకుని యోగ్యతను పొందుతారు. అందువల్లనే ఉదయాన్నే స్నానం చెయ్యాలి. ఇక రెండవది, శాస్త్రాలలో చెప్పబడింది, స్నానం చేయటం వలనే ఈ ఐదు సద్గుణాలు కూడా లభిస్తాయి. రూపం, తేజస్సు, పవిత్రత, ఆయుష్, ఆరోగ్యం. ఇక మూడవది మేధాశక్తి. లక్ష్మి, ధనం ఇవన్నీ కావాలని అనుకునేవారు ప్రతి ఋతువులోనూ ప్రతిరోజు స్నానం చెయ్యాలి. ఇక నాలుగవది, ఉదయాన్నే స్నానం చేయటం వల్ల పాపాలు అన్నీ కూడా నశిస్తాయి, ఇంకా పుణ్యం కూడా లభిస్తుంది. శాస్త్రాలలో ఇలా చెప్పబడింది, ఉదయాన్నే స్నానం చేసే వారి దగ్గర సకారాత్మక శక్తులు అనేవి పుష్కలంగా ఉంటాయి. అందువల్లనే ఉదయాన్నే స్నానం చేయాలి. ఎందుకంటే ఉదయాన్నే స్నానం చేసే వారి దగ్గర నకారాత్మక శక్తులు అనేవి నిలబడలేవు. అందువల్లనే ఉదయాన్నే స్నానం చేయటం చాలా చాలా అవసరం. ఇక ఐదవది, అనారోగ్యంగా ఉన్నప్పుడు తల క్రింది భాగం నుండి స్నానం చేయాలి. లేదా తడిబట్టతో వంటిని శుభ్రం చేసుకోవడం కూడా ఒక రకమైన స్నానమే. ఇక ఆరవది, ఉదయాన్నే స్నానం చేయటం చాలా చాలా శ్రేష్టం. ఇక ఏడవది, ఒళ్ళంతా మురికిగా ఉన్నప్పుడు నదిలో స్నానం చేయకూడదు. నది ఒడ్డుని ఒళ్ళంతా శుభ్రం చేసుకుని ఆ తరువాత నదిలో మునగటం అనేది శ్రేష్టమైన విషయం. అంటే నదిలో మునగటానికి వెళ్ళేటప్పుడు ముందుగా ఇంట్లో స్నానం చేసి వెళ్ళటం ఎంతో శుభం. ఇక ఎనిమిదవది, ఏ నదిరేవులో అయితే బట్టలు ఉతుకుతూ ఉంటారో అక్కడ జలం అపవిత్రంగా చెప్పబడింది. అందువల్ల అక్కడ నుండి కొంచెం దూరంలో స్నానాన్ని చేయాలి. ఇక తొమ్మిదవది, నదిలో పదకొండు సార్లు మునగటం అనేది శుభప్రదంగా చెప్పబడింది. ఇక పన్నెండవది, పవిత్ర నదులలో బట్టలు ఉతకటం అనేది నిషిద్ధంగా చెప్పబడింది. నదులలో ఎటువంటి మురికిని కూడా వదలకూడదు.
గంగాదేవి చెప్తుంది, గంగా నదిలో స్నానం చేయలేని వారు మీరు ఎక్కడ స్నానం చేస్తున్నా కూడా నా నామస్మరణ చేస్తే చాలు, నేను ఆ జలంలోకి ప్రవేశిస్తాను అని ఈ విధంగా పరమేశ్వరుడు పార్వతీదేవికి వివరించాడు.